స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే దొండకాయ ముద్ద కూర అండి. దొండకాయలు తరగడానికి చిరాగ్గా ఉంటుంది, కానీ తప్పదండి మనకి లేడీస్కి. రెండేసి దొండకాయలు చొప్పున పలచగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. మనకి ఎన్ని ఇంట్లో మన మనుషులు బట్టి ఎన్ని దొండకాయలు తీసుకోవాలి అది మన ఇష్టం అండి. ఓకే అండి, పలచగా కట్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. దాంట్లో కావాల్సినవి 2 ఉల్లిపాయల ముక్కలు, 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని నీటిలో మంచినీటిలో కడుక్కోవాలి టమాటా ముక్కలు. అప్పుడు ఆ గింజలు ఆ నీటిలో ఉండిపోతే ఆ ముక్కలు మాత్రం ఇలా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి గుడ్లు, ఎండుమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు. బాండి పెట్టి స్పూన్నర ఆయిల్ వేసి ఆ పోపు దినుసులు అన్నీ వేసేసి వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలియబెట్టేసి ఆ టమాటా ఉల్లిపాయ మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసి మూత పెట్టి ఉంచుకోవాలి 2 నిమిషాలు. తొందరగా మెల్ట్ అవుతుంది ఆ పీసులు, దాంట్లో ఉన్న రసం కూడా బాగా వస్తుంది టమాటాకి అదిని. అవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలియబెట్టేసి మూత పెట్టి 2 నిమిషాలు ఉంచిన తర్వాత తీసేసి ఆ దొండకాయ ముక్కలు కూడా ఉప్పు వేయాలండి. ముందుగా టమాటా ముక్కలు వేసిన ఆ ఉప్పు చూసుకుని సరిగ్గా చూసుకొని మనం మిగతా బ్యాలెన్స్ ఉప్పు దొండకాయ ముక్కల్లో వేసుకోవాలి. వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఉంచుకోవాలండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి 2 సెకండ్స్ కలిపేసి మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పు వేసి కలిపేసి ఉంచుకోవాలి. అప్పుడు సరిపడగా కారం, 2 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసాము. ఆ కారాన్ని బట్టి మనం కూర కారం వేసుకొని కలిపేసి ఉంచుకోవాలండి. అప్పుడైతే దీనికి పప్పుల పొడి అండి, వేపిన శనగపప్పు, వెల్లుల్లి గుడ్లు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ చేసి పొడి ఉంచుకుంటానండి. ఆ పొడిలో ఇప్పుడు టమాటా ముక్కలు కడిగాం కదండి మంచినీటిలో, అది వడకట్టేసి ఆ పొడిలో వేసి కలిపేసి ఈ వేగిపోయిన దొండకాయ ముక్కల్లో వేసాము, అది కూడా వేసి 2 సెకండ్స్ సిమ్లో ఉంచుకోవాలండి. కూర అంతా సిమ్లోనే ఉంటుందండి, స్టార్టింగ్ హైలో ఉంటుంది. చాలా బాగుందండి, రుచిగా ఉంది. పప్పుల పొడి వేయడం వల్ల ముద్దగా వచ్చి అన్నంలోకి ఎక్సలెంట్గా ఉందండి, చపాతీకి ఇంకా బాగుంది. దీంట్లో పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నిజంగా అండి, తిన్నాక తెలుస్తుంది. ఓకే అండి, నాకు వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీరందరికీ పేరు పేరున ధన్యవాదములండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. Thank you so much.